హాయ్ అండి, నేను మీ Vahini. Welcome to our channel Tarak Vahini TET and DSC. ఈ ఛానల్లో AP tet DSC పైన ఎవ్రీడే వీడియో క్లాసెస్ అనేవి ఉంటాయి. అండ్ వాటిపైన ఎయిమ్ ఫర్ DSC Telegram గ్రూప్లో వీక్లీ టెస్ట్ అనేది సండే 7:30 PMకి ఫ్రీగా ఉంటుంది. క్లాసెస్ ఫ్రీ, టెస్ట్లు ఫ్రీ. ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన పాత క్లాసెస్ అన్నీ కూడా ప్లేలిస్ట్లో ఉంటాయి, చూసి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ ప్లేలిస్ట్ ఎలా చూడాలి అంటే, మీరు ఇప్పుడు వీడియో చూస్తున్నారు కదా, వీడియో కింద నేమ్ ఉంటుంది Tarak Vahini TET and DSC అని. పక్కన సర్కిల్లో డిపి ఉంటుంది కదా, డిపి మీద మీరు క్లిక్ చేశారంటే మన ఛానల్ ఓపెన్ అవుతుందండి. ఓపెన్ అయిన తర్వాత కింద హోమ్, వీడియో, షార్ట్స్, ప్లేలిస్ట్ అని ఉంటుంది. ఆ ప్లేలిస్ట్ మీద మీరు క్లిక్ చేస్తే మన ఛానల్లో పెట్టిన ఇంతకు ముందు వీడియోస్ అన్ని సబ్జెక్ట్ వైజ్ సపరేట్ గా ప్రతిదీ కూడా psychology, PI, GK, current affair, method, content సంబంధించి ప్రతి సబ్జెక్ట్ ఈవీఎస్ వేరేగా, తర్వాత ఇంగ్లీష్ వేరేగా, classes wise, topic wise, maths వేరేగా, అలా ప్రతి దానికి కూడా సపరేట్ గా ప్లేలిస్ట్లు అనేవి పెట్టాను. ఆ ప్లేలిస్ట్ లో మీరు సబ్జెక్ట్ వైజ్ పాత వీడియోస్ అన్ని కూడా మీరు చూసి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇప్పటి వరకు మనం చాలా క్లాసెస్ అనేవి చెప్పేసుకున్నాము. నెక్స్ట్ వీక్ చెప్పబోయే క్లాసెస్ కూడా నేను టెలిగ్రామ్ లో మీకు పిన్ చేసి ఉంచాను, ఒకసారి చూడండి, ఓకేనా? ఈ రోజు 7:30కి అయితే టెస్ట్ అనేది ఉంది, మీరందరూ కూడా రాయండి, ఓకే? ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇది మన వీడియో ప్లే అవుతుంది కదా. ఈ వీడియో ప్లే అయ్యేటప్పుడు ఇక్కడ జాయిన్ అని ఉంది. ఈ జాయిన్ అనే దానికోసము నేను అసలు ఇప్పటి వరకు కూడా కనీసం మన ఛానల్లో ఇది ఉంది అని కూడా నేను ఎవరికి ఇన్ఫార్మ్ చేయలేదు. కానీ జాయిన్ అయ్యారనమాట, మెంబర్స్ జాయిన్ అయ్యారు. సో ఈ జాయిన్ అవ్వడం వల్ల మీకు వచ్చే బెనిఫిట్స్ ఏమీ ఉండవు, జస్ట్ ఇలా బ్యాడ్జెస్ వస్తాయి. తర్వాత నేను పెట్టే వీడియోస్ స్టార్టింగ్ మీకు వస్తాయి, తర్వాత మిగతా వాళ్ళందరికీ వెళ్తాయి అన్నమాట. అదొక్కటే ఉన్న బెనిఫిట్. ఎందుకంటే మనము క్లాసెస్ అనేవి ఫ్రీగా చెప్పాలనుకున్నాం కాబట్టి మెంబర్స్ని పెట్టి వాళ్ళకి సపరేట్గా ఇచ్చే ఉద్దేశం నాకు లేదు కాబట్టి నేను ఇంకా మెంబర్స్కి ఏమీ ఇవ్వలేదు. అసలు ఆ జాయిన్ అనేది ఉంది అని కూడా నేను ఇప్పటి వరకు మీకు అనౌన్స్ చేయలేదు కదా. ఏ వీడియోలో కావచ్చు, సండే వీడియోలో కావచ్చు, నార్మల్ వీడియోస్లో కావచ్చు, టెలిగ్రామ్లో కావచ్చు, ఎక్కడా నేను ఇన్ఫార్మ్ చేయలేదు. ఆ సెట్టింగ్స్ అనేవి నాకు మెయిల్ వచ్చింది యూట్యూబ్ నుంచి, ఇలా జాయిన్ అనేది ఉంటుంది, మీరు దాన్ని ఎనేబుల్ చెయ్యండి, అప్పుడు ఇక్కడ మీకు జాయిన్ అని వస్తుంది. మీ ప్రతి వీడియోకి ఇక్కడ జాయిన్ అని ఉంటుంది. మీ ఛానల్ నచ్చే వాళ్ళు మీ ఛానల్లో మెంబర్స్గా జాయిన్ అవ్వచ్చు అని చెప్పి వాడు మెయిల్ ఇవ్వడం నాకు జరిగింది. వాళ్ళు మెయిల్ ఇస్తే దాన్ని నేను యాక్సెప్ట్ చేసి మెయిల్ ఎనేబుల్ చేశాను అనమాట. సో చాలా రోజుల నుంచి జాయిన్ అనేది ఉంది, కానీ ఎందుకు అందరం చూసేది నిరుద్యోగులమే కదా, ఎందుకు దాని గురించి చెప్పాలి అని చెప్పి నేను చెప్పలేదు. కానీ నేను చెప్పకుండా మరి మేడంకి సపోర్టివ్గా ఉండాలి, మేడంకి ఒక బూస్టప్ లాగా ఉండాలి అని అనుకున్నారో ఏమో నాకు తెలీదు.
జాయిన్ అయ్యారనమాట చాలా మంది. నేను ఇన్ఫార్మ్ చేయకుండానే నాకు సపోర్టివ్గా ఉండాలని జాయిన్ అయ్యారనేసి నేను అనుకుంటున్నాను. సో వాళ్ళకి thanks చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. Thank you, thank you so much అండి జాయిన్ అయిన వాళ్ళందరికీ కూడా. సో మీరు జాయిన్ అయ్యారు కదా, నేను నిన్న నైట్ చూసాను అనమాట. ఛానల్ ఓపెన్ చేయగానే కింద thanks to members అని చెప్పి ఒక 8 మెంబర్స్ కనిపిస్తున్నారు కింద. ఏంటిది, నేను అసలు అంటే నేను చూసుకోలేదు కూడా ఎవరు జాయిన్ అయ్యారు. 11 డేస్ బిఫోర్ నుంచి జాయిన్ అవుతా ఉన్నారు, ఛానల్లో మెంబర్స్గా జాయిన్ అయ్యారు అని వస్తుంది. సో అప్పుడు అర్థమైంది అనమాట, ఓహో నేను చెప్పకపోయినా సరే నాకు హెల్ప్ఫుల్గా ఉండాలి, సపోర్ట్గా ఉండాలి అని చెప్పి వీళ్ళు డిసైడ్ చేసుకుని జాయిన్ అయినట్టున్నారు. సరేలే వీళ్ళకి thanks చెప్దామని చెప్పి వీడియో చేస్తున్నానండి. Thank you మెంబర్స్గా జాయిన్ అయిన వాళ్ళందరికీ కూడా welcome. అలాగే మన ఛానల్లో క్లాసెస్ అన్నీ ఫ్రీయే, ఇందులో ఎలాంటి డౌట్ లేదు. అందరికీ కూడా ఒకే విధంగా ట్రీట్ చేయడం జరుగుతుంది. కానీ మీరు నన్ను ఎంకరేజ్ చేయడం కోసం, నాకు ఒక బూస్టప్, నాకు ఒక సపోర్ట్ ఇవ్వాలని చెప్పి జాయిన్ అయినందుకు చాలా thanks అన్నమాట. ఓకేనా? సో ఈరోజు ఈవినింగ్ అయితే ఎగ్జామ్ అనేది ఉంటుంది. అండ్ రేపటి నుంచి డైలీ క్లాసెస్ అనేవి కంటిన్యూ అవుతాయి. రేపైతే మీకు పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో నౌన్ కోసం మొత్తం చెప్పాము. ఆ నౌన్లో ఇంకేం మిగిలే ఎప్పుడు చెప్తామనేది చెప్తూ, ప్రొనౌన్లో ఉన్న ప్రతిదీ, ఆర్డర్ ఆఫ్ ప్రొనౌన్ కావచ్చు, టైప్స్ ఆఫ్ ప్రొనౌన్స్ కావచ్చు, ప్రొనౌన్స్ని ఎలా ఇదవుతుంది, సెంటెన్స్లో ఎలా ఉండాలి, ఏంటి ప్రతి విషయం కూడా రేపటి వీడియోలో మనం తెలుసుకుందాం. ఓకేనా? అలాగే మిగతా ఏ వీడియోస్ అంటే 7th class English already 1 and 2 chapters చెప్పేసాము, 3 and 4 chapters చెప్పేసుకుందాం. తర్వాత 7th class Telugu grammar చెప్తాను. 8th maths square square root అయిపోయింది కదా, క్యూబ్ క్యూబ్ రూట్ చెప్పేద్దాము. అండ్ 6th science sum 1 complete చేసుకుందాము. అలాగే ఇంగ్లీష్ మెథడ్లో ఒక టాపిక్, తెలుగు మెథడ్లో ఒక చాప్టర్ చెప్పుకుందాం. ఇది నెక్స్ట్ వీక్ మండే నుంచి సాటర్డే వరకు ఉండే క్లాసెస్ అన్నమాట. ఓకేనా? సో ప్రతిదీ కూడా కంటెంట్, మెథడ్, సైకాలజీ అన్నీ కూడా ఒక ఆర్డర్లో చెప్పుకుంటూ వెళ్తున్నాం అనమాట. నోటిఫికేషన్ వచ్చే టైంకి ఎలాగైనా సిలబస్ కంప్లీట్ చేయాలి అనే ఒక ఉద్దేశంతో. ఓకేనా? చాలా మంది రోజుకి 2 వీడియోస్ చేయమని నన్ను అడుగుతున్నారు. సో 2 వీడియోలు చేసేంత టైం అయితే నా దగ్గర లేదండి. కానీ ఉన్న వీడియోలోనే మ్యాక్సిమం 30 to 40 minutes video చేయడానికి ట్రై చేస్తాను. ఓకేనా? Thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. అండ్ మరొక్కసారి ఛానల్లో మెంబర్స్గా జాయిన్ అయిన వాళ్ళందరికీ thank you. Bye.